Praise lord. మీ అందరికీ వందనాలు. ఈరోజు కొన్ని మాటలు చెప్పాలని నేను ఆశపడుతున్నాను, దేవుని మాటలు. Praise lord. Bible గ్రంథంలో దేవుని వాక్యం సెలవిస్తుంది, ఒక నడక యెహోవా చేతనే స్థిరపడును అని. స్థిరత్వం అనేది దేవుడు మాత్రమే ఇవ్వాలి ఒక వ్యక్తికి. దేవుడు స్థిరపరిచిన వ్యక్తి ఆత్మీయతలో స్థిరముగా ఉంటాడు. Praise lord. అందుకని ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఏమైనా ప్రార్థన చేయాలంటే, ప్రభువా నన్ను స్థిరపరచు, నేను ఆత్మీయ జీవితంలో వర్ధిల్లునట్లుగా, ప్రార్థనలో ఎదుగునట్లుగా, భక్తిలో ఎదుగునట్లుగా ప్రభువా నన్ను స్థిరపరచు అని ప్రార్థన చేయాలి. ఎందుకంటే కొంతమంది ప్రార్థన చేద్దాం అనుకుంటారు, చేయలేరు. విశ్వాసంతో ఉందాం అనుకుంటారు, ఉండలేరు. వాక్యం ప్రకారం జీవించాలనుకుంటారు, జీవించలేరు. ప్రార్థనకి ప్రతి వారం ఖచ్చితంగా వెళ్దాం అనుకుంటారు, వెళ్ళలేరు. నోటితో అపవిత్రమైన మాటలు మాట్లాడకూడదు అని అనుకుంటారు, మాట్లాడుతూనే ఉంటారు. అలాగనే దేవుని మాటలు వినాలనుకుంటారు, వినలేరు. వ్యర్థమైన చోట్లకి వెళ్ళకూడదు అనుకుంటారు, వెళ్తానే ఉంటారు. అంటే ఏంటి, ఒక స్థిరత్వం లేదు వారి జీవితంలో. పేతురు కూడా యేసుక్రీస్తుతో పాటు ఉండి తొందరపడేవాడు, కత్తి తీసేవాడు. అవసరమైతే చెవు నరుకుతాడో ఏం చేస్తాడో తెలీదు, తొందరపాటుతో ఉండేవాడు. యేసు ప్రభు ఎవరో నేను ఎరగనంటాడు కొన్నిసార్లు. ఆయనతో కూడా ఉంది మీరే నువ్వే కదా అంటే నాకు తెలీదు ఆయన ఎవరో అని మాటలు మాట్లాడుతూ ఉంటాడు పేతురు. అటువంటి పేతుర్ని తన అభిషేకంతో నింపి స్థిరపరిచింది ఎవరంటే దేవుడే. దేవుని ఆత్మ ఒక వ్యక్తిలో ఉంటే, వాక్యం ఉంటే ఆ వ్యక్తి స్థిరపరచబడతారు. అందుకని ఒక నడక యెహోవా చేత స్థిరపడును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి స్థిరత్వం అనేది నీలో రావాలి అని అనుకుంటే నువ్వు గొప్ప జయాన్ని చూడాలి అనుకుంటే నీలో తీర్మానం ఉండాలి. ప్రైజ్ the lord. ఈ నూతన సంవత్సరంలో ఈ మొదటి వారంలో దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నీకు స్థిరత్వం అనేది నేను ఇస్తాను. ఎప్పుడు నువ్వు గట్టి తీర్మానం చేయాల. యెఫ్తా తన జీవితంలో యుద్ధానికి వెళ్ళినప్పుడు శత్రువుల మీద జయం రాలా, ఓడిపోతున్నాడు. ఓడిపోతున్నప్పుడు ఒక తీర్మానం చేశాడు, నా ఇంటి నుంచి ఏది వస్తుందో అది నీకు ఇచ్చేస్తానయ్యా అని. అప్పుడు ఆ మాట అనుకున్నమ్మటే జయం ప్రారంభమైంది యెఫ్తాకి. పేతురు కూడా దేవుని ఆత్మతో నింపబడినప్పుడు ఒక స్థిరత్వం వచ్చింది. ఎంతమంది మధ్యనైనా ధైర్యంగా వాక్యం ప్రకటించడానికి పేతురుని బలంగా దేవుడు వాడుకున్నాడు. అనేక మంది సంఘంలో చేర్చబడుతున్నారు. పేతురు ముందు అబద్ధమాడిన వాళ్ళు కూడా నిలబట్టలేదు. ఈరోజు ఈ మాటలు వింటున్న నీ జీవితంలో ఒక స్థిరం అనేది లేక, ఒక క్రమం అనేది లేక, భక్తి కలిగి లేక కొంతమందికి గుర్తొచ్చినప్పుడు మందిరానికి వెళ్తారు. అంటే వారం వారం క్రమంగా వెళ్ళరు. కొంతమంది క్రమంగా వెళ్తే సమయానికి వెళ్ళరు. ఆరాధనకి వెళ్ళటం కూడా కొంతమంది స్టార్టింగ్ అప్పుడు వెళ్ళరు. పాటలు అప్పుడు పాటలు పాటలు పాడుతున్నారా అప్పుడు వెళ్తారు. లేదా పాటలు మనం పాటలు అప్పుడు ఎందుకు లేదు కానీ వాక్యం అప్పుడు వెళ్దామని చెప్పేసి వాక్యం అప్పుడు వెళ్తారు. ఇంకా కొంతమంది అయితే వాక్యం సగం చెప్పడం అయిపోయినప్పటికి వెళ్తారు. ఇంకా కొంతమంది లాస్ట్ ఆశీర్వాద ప్రార్థన చేసేటప్పుడు వెళ్తారు. ఎందుకు వీళ్ళు ఆశీర్వాదం ఇత్తానికి వెళ్తారనమాట. వీళ్ళు అంత లేటుగా వెళ్తారు. ఒక స్థిరం లేదు భక్తి జీవితంలో. కాబట్టి ఈ దేవుని మాటలు వింటున్న మీ జీవితంలో కల స్థిరం లేకపోతే ఈ నూతన సంవత్సరంలో, ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో నీకు ఒక స్థిరత్వం ఇవ్వాలని దేవుడు ఉద్దేశించుచున్నాడు. కాబట్టి ఒక మంచి తీర్మానంలోకి, ప్రభువా నేను ఇక నుంచి ప్రతి ఆదివారం కూడా క్రమంగా మందిరానికి వెళ్తాను, ఒక తీర్మానం ఇది.
ఇంకా ప్రభువా, ఇంతవరకు నేను చర్చిలో పరిచర్య అంటే చేయలేదు నాయన, ప్రార్థన అయిపోయిన తర్వాత చేపలు తీయటం అవన్నీ, లేదా అన్న ప్రార్థనకు ముందు వెళ్ళి చర్చి శుభ్రంగా మరి తుడిచి చేపలు వేయటము, లేదా వారం వారం దేవుని మందిరం కడుగుతానను, దైవజనులందరి కొరకు ప్రతి నెల ఒకరోజు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తానను, అనేక ఆత్మలు రక్షణ పొందాలని ఒకరోజు ప్రతి వారము ప్రతి నెల ఉపవాసం ఉండి ఆత్మల కొరకు, సంఘం కొరకు, దైవజనుల కొరకు ప్రార్థన చేస్తానని తీర్మానం. ఇంకా ఇంతవరకు నేను వాక్యం వింటమే కానీ విడిచిపెడుతున్నాను నాయన, ఇక వాక్యం విన్న వాక్యానుసారం నేను జీవిస్తాను, తీర్మానం చేస్తున్నాను. ఆ తీర్మానంలో నిలబడే శక్తిని మీరు ఇవ్వండి అయ్యా, నాకు స్థిరత్వం ఇవ్వండి అయ్యా అని ప్రార్థన చేయాలి. చూడండి, కొంతమందికి దేవుడు మంచి మంచి తలాంతులు చక్కగా వాయిద్యాలు వాయించడానికి, పాటలు పాడటానికి, ప్రార్థన చేయటానికి, అలాగనే సేవకులతో పాటు వెళ్ళి దేవుని పరిచర్యలో పాల్గొనటానికి దేవుడు కృప ఇస్తాడు. దేవుడు కృప ఇచ్చిన కొంతమంది దాన్ని వినియోగించుకోరు. మంచి స్వరం ఇచ్చినా కూడా సమయానికి వెళ్ళరు. పాట పాటలన్నీ అయిపోయిన తర్వాత వెళ్తారు. దేవుడు ఆశపడతాడు ఏమని, ఈ ఈ కుమారుడికి నేను ఈ తలాంతు ఇచ్చాను కదా, ముందుగా మందిరానికి వచ్చి మరి పాటలు పాడతాడేమోనని ముందుగా వచ్చి ప్రార్థన చేస్తారు. కొంతమందికి ప్రార్థన చేసే కృప ఉంటుంది. వాళ్ళు చక్కగా మరి చాలా దేవునికి మహిమకరంగా మరి ప్రార్థన చేస్తూ ఉంటారు. వారి ప్రార్థన కూడా చాలా చక్కగా దేవునికి మనవి చేసుకుంటారు కృతజ్ఞతాపూర్వకంగా. అది ఒక కృప. దేవుని సన్నిధిలో గంటల గంటలు ప్రార్థన చేసే కృప ఉంటుంది, కానీ దాన్ని వినియోగించుకోరు. దేవుని మందిరానికి వెళ్ళి ప్రార్థన చేయడం చెయ్యరు. ఇలాంటి స్థిరత్వం లేని వ్యక్తులుగా ఉండకూడదు అనమాట. చూడండి, బైబిల్ గ్రంథం నూట ఒకటో కీర్తన ఆరో వచనంలో ఇలాగుంటుంది, దేశంలో నమ్మకస్తులైన వారిని యెహోవా మరి ఆయన చూస్తున్నాడంట, పరిశీలిస్తున్నాడు, కనిపెడుతున్నాడు వారి కొరకు. ఈరోజు దేవుని పనికి నీవే ఎందుకు నమ్మకస్తుడు కాకూడదు? నమ్మకస్తురాలుగా ఎందుకు ఉండకూడదు నీవు? కాబట్టి దేవుడికి నమ్మకంగా ఉండి ఎవరైతే ఉంటారో వాళ్ళు యెహోవాకి పరిచారకులు అవుతారని నూట ఒకటో కీర్తన ఆరో వచనంలో దేశంలో నమ్మకస్తులైన వారిని యెహోవా కనిపెడుతున్నాడు, వాళ్ళని పరిశీలిస్తున్నాడు. కాబట్టి వారు అట్టివారు యెహోవాకి పరిచర్య చేసేవాళ్ళు అవుతారంట. Praise the lord. నువ్వు దేవునికి నమ్మకంగా ఏ పనిలో నువ్వు చేయటం దేవుడు నిన్ను నిలబెట్టాడో ఆ పనిలో నువ్వు ఎలాగుండాలి? నమ్మకస్తులుగా ఉండాలి. Praise the lord. ఎప్పుడైతే నీవు నమ్మకస్తులుగా ఉంటావో ఆ నమ్మకస్తులుగా ఉన్నప్పుడు దేవుడు నమ్మకస్తులకి మెండైన దీవెనలు ఇస్తాడు. Praise the lord. ఏం చేస్తాడు దేవుడు? నమ్మకస్తులకి దీవెనలు మెండుగా ఇస్తాడు, ఆశీర్వదిస్తాడు దేవుడు. కాబట్టి నమ్మకస్తులకు దేవుడు దీవెనలు మెండుగా ఇస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఒక స్థిరత్వం అనేది నీకు కావాలి. అసలు దేవుడు నీకు ఏ కృప ఇచ్చాడో, ఏ విధంగా దేవుడు నిలబెట్టాడో ముందు గ్రహించుకోవాలి. నీవు నీ భక్తి జీవితంలో ఒక స్థిరత్వం లేకుండా అసలు దేవుడు నిన్ను ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు, నీకే తలాంత ఇచ్చాడు. కొంతమందికి చక్కగా ఇతరులకి సువార్త చెప్పడానికి ప్రభువు కృప ఇస్తాడు. వాళ్ళు చెప్పినప్పుడు ఎదుట వాళ్ళు దేవుని మాటకి ఆకర్షించబడతారు. ఎందుకు? వీళ్ళు తండ్రి ఆత్మ ఆకర్షించింది కాబట్టి వీళ్ళలోంచి ఆ మాటలు చక్కగా చెప్పే విధంగా వారు చెప్తూ ఉంటారు. అలాంటప్పుడు ఆ మాటలు విన్నవాళ్ళు మరి దేవుని సన్నిధికి వస్తారనమాట. Praise the lord. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్న నీ జీవితంలో నీవు చక్కగా దేవుని మాటలు వినే వ్యక్తిగా, దేవుని వాక్యానుసారం జీవించే వ్యక్తిగా నీవు ఉండాలి. Praise the lord. ఒక తీర్మానం దేవుని సన్నిధిలో ఈ నూతన సంవత్సరంలో తీర్మానం చేసుకుంటే ఆ తీర్మానం కోసమన్నా దేవుడు నిన్ను బ్రతికించి ఉంచుతాడు. ఎందుకు? ఈరోజు నువ్వు ఒక రెండు గంటలు ప్రార్థన చేస్తానని, ఇక బారికి నా జీవితకాలం అంతా చేస్తానని తీర్మానం చేసుకున్నావు అనుకో, ఈరోజు ప్రార్థన చేసి రేపు కూడా రెండు గంటలు ప్రార్థన చేసినప్పుడు ఇక దేవుడు వచ్చి ఉంటాడు అక్కడ. నా కుమారుడు, నా కుమార్తె నమ్మకంగా ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నారు, ఒక నమ్మకత్వం ఏర్పడుద్ది. దేవుడు ప్రతిరోజు కూడా నీ ప్రార్థన వినటానికి, నీ ప్రార్థన ఆలకిస్తానికి దేవుడు వస్తాడు. Praise the lord. చూడండి, ప్రార్థనకి అందంగా ఉంటే ప్రార్థన చేయగలుగుతారేమో, లేదంటే హైట్ ఉంటే వాళ్ళని దేవుడు లక్ష్య పెడతాడేమో, లేదంటే మరి బాగా మాట్లాడటం వస్తేనే దేవుడు ప్రార్థన ఆలకిస్తాడేమో, అదేం ఉండదండి. దేవుడు ఎవరి ప్రార్థనైనా ఆలకిస్తాడు. నమ్మకత్వంతో నమ్మకత్వం చూస్తాడు దేవుడు. చూడండి, ఒక వ్యక్తి పాటలు పాడేవాడంట. అందరూ చక్కగా పాటలు పాడుతూ ఉంటే ఈ ఒక్క వ్యక్తికి గొంతు సరిగ్గా ఉండేది కాదంట. బొంగురు గొంతులాగా పాట వచ్చేదంట. కాకపోతే హృదయపూర్వకంగా పాడతాడు. ఇంకీయన పాట ప్రారంభించగానే అందరూ కూడా ఎగతాళి చేస్తున్నారంట. బో పాట, బో బండ గొంతు, పాట సరిగ్గా రాదు, ఎందుకు పాడటం అని ఎగతాళి చేస్తూ నవ్వుతుంటే ఈ యొక్క వ్యక్తికి బాధ కలిగి ఒకరోజుక దేవుని మందిరానికి వెళ్ళలేదంట. దేవుని మందిరానికి వెళ్ళకుండా బాధతో ఇంట్లో కన్నీళ్లు గార్చుకొని అలానే పడుకున్నాడంట. పడుకునే అలక దేవుడు కల్లో కనిపించి, నా కుమారుడా, నువ్వు ఎందుకు ప్రార్థనకి రాలేదు ఈరోజు అని దేవుడు అడుగుతుంటే ఈయన ఏడుస్తూ చెప్తున్నాడంట, తండ్రి నా పాట బాగోదు నాయనా, నేను పాట పాడితే అందరూ కూడా ఎగతాళి చేస్తున్నారు, నా పాట ఎవరికి నచ్చిద్దయ్యా, నా పాట వల్ల నీకు అవమానం కదా, అందరు ఎగతాళి చేస్తున్నాను, నేను చక్కగా పాడలేకపోతున్నాను ప్రభువా అని ఏడుస్తున్నాడంట. అప్పుడు దేవుడు అన్నాడంట, నేను పాట వచ్చును అన్నట్లుగా ఏదో మంచిగా పాడుతున్నారు వాళ్ళు, అట్లా దానికోసం రాలేదయ్యా, నేను ప్రతి వారం కూడా హృదయపూర్వకంగా నువ్వు పాట పాడుతున్నావు, నేను నీ పాట కోసమే నేను వచ్చి చూస్తున్నాను, ఈరోజు నువ్వు రాలేదు అందుకని వచ్చానంట. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. చూడండి, దేవుడు గొప్ప గొప్ప స్వరాలు తలాంతులు ఇస్తాడు, దేవుడు మంచిగా పాడే కృపిస్తాడు. కానీ ఎంత హృదయపూర్వకంగా నమ్మకంగా మరి దేవుణ్ణి స్తుతిస్తున్నాం, ఎంతగా దేవుణ్ణి ఆరాధిస్తున్నాం, హృదయపూర్వకంగా చేసే ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు. Praise the lord. ఎందుకంటే బలులు అర్పించుట కంటే, దహన బలులు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టము. అందుకనే దేవుని మాట విని మరి దేవుని సన్నిధిలో నమ్మకంగా ఒక తీర్మానం చేసి నమ్మకంగా ఉన్నావు అనుకో, దేవుని పనిలో నమ్మకస్తులకి దేవుడు దీవెనలు మెండు అంటున్నాడు. ఈ నూతన సంవత్సరము నీవు ఒక నూతనమైన దీవెన, నూతనమైన ఆశీర్వాదం పొందుకోవటానికి దేవుడు కృపనిస్తున్నాడు నీకు. Praise lord. అందుకని ప్రభువా, నీవు నాకు సహాయం చేయి, నీవు నన్ను నేను చేసుకుంటున్న ఈ తీర్మానంలో స్థిరపరచు. నీ ఇష్టం, ఏ తీర్మానం చేసుకుంటావో ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకో. ప్రార్థన చేసుకొని, ప్రభువా నేను చేస్తున్న ఈ తీర్మానాన్ని మీరు అయ్యా ఒక స్థిరత్వం కలిగి నేను ఉండేటట్టుగా సహాయం చేయండి ప్రభువా. నేను స్థిరంగా అంటే నేను చేసే తీర్మానం నమ్మకంగా కొనసాగించాలి ప్రభువా. నేను మనుషులకు నమ్మకస్తుడిగా కాదు కానీ నీకు నమ్మకస్తులుగా నేను ఉండాలి. మొదట దేవునికి, రెండో దైవజనులకు కూడా నమ్మకంగా ఉండాలి అని ప్రార్థన చేసుకొని మరి స్థిరత్వం కలిగి ఉండేటట్టుగా అటువంటి కృప దేవుడు అనుగ్రహించినట్లుగా ఎప్పుడైతే నమ్మకంగా దేవుని పని చేస్తావో నమ్మకస్తులు నీ దేవుడు కనిపెడుతున్నాడు. అలాగనే వాళ్ళు అట్టివారు యెహోవాకి పరిచారకులగుతారు. కాబట్టి పరిచర్య చేసే కృపను కూడా ఈరోజు సేవ చేస్తున్న వాళ్ళు అందరూ కూడా దేవుని సన్నిధిలో ఒకప్పుడు కనిపెట్టి నమ్మకంగా దేవుని సన్నిధిలో దైవజనులు ఏ పని చెప్తే ఆ పని చేయటం, దేవుడు ఏ వాక్యం మాట్లాడుతున్నాడో సేవకుల నోటి నుంచి ఆ వాక్యాన్ని అనుసరించటం, దేవుని సన్నిధిలో ప్రార్థనలు చేసుకోవటం, ఆన్లైన్ ప్రేయర్లకు వెళ్తాం, ఆదివారం ఆరాధనకి వెళ్ళటం, ప్రతి కూడికలో ముందుండటం, చెప్పబడిన వాక్యానుసారం ప్రార్థన చేసుకోవటం. అదే కాకుండా వ్యక్తిగతంగా మరలా విడిగా కూడా సేవకుల దగ్గరికి వెళ్ళి ఏదైనా పనులు చెప్తారేమో, ఏదైనా ఒక పని దేవుని పని చెబితే బాగుండు, డ్రమ్ము కొట్టే కృపను దేవుడు ఇస్తే బాగుండు, నేను కూడా కంజరు కొడితే బాగుండు, ఇదిగో నేను కూడా పాట పాడితే బాగుండు అని ఆశ కలిగి ఆశ కలిగి నమ్మకంగా ఇచ్చిన తలాంతుని వాళ్ళు వాడుకోబట్టి ఈరోజు నమ్మకస్తులకు దీవెనలు మెండు అన్న దేవుడు సేవ చేయడానికి కృప అనుగ్రహించాడు. కాబట్టి ఎవరి లోపాల వైపు చూడొద్దు, సేవకుల లోపాల వైపు చూడొద్దు, విశ్వాసుల లోపాలకి వెళ్ళి చూడొద్దు. మనుషులు అన్న తర్వాత ఎతికితే లోపాలు దొరుకుతాయి. దేవుణ్ణి వెతికితే, ఆయన్ని వెతికితే ఆయన కనపడుతుంది నీకు వాక్యంలో. లోపాలు వెతికితే లోపాలు కనపడతాయి నీకు. లోపం వల్ల ఏమీ లాభం ఉండదు, నష్టమే అంతా కూడా. ఆత్మీయతలో దిగజారిపోతాం. ఇంకా విమర్శించినా కూడా అదొక విమర్శన ఆత్మ. కొంతమంది ఇక ఉదయం లేచిన సాయంకాలం వరకు ఎవరో ఒకరు విమర్శిస్తానే ఉంటారు, సేవకుల్ని, విశ్వాసుల్ని, లేదంటే ఎవరో ఒకరిని. అలాంటి మాటలు అసలు మనం వినకూడదు. నీ భక్తి జీవితాన్ని పాడు చేసుకోకూడదు. కాబట్టి దుష్ట సాంగత్యం మంచి నడవడం చెరుపునని దుష్టుల ఆలోచనలు, దుష్ట సాంగత్యాలు, వ్యర్థమైన తలంపులు, వాళ్ళలో లోపాలు, ఇళ్ళలో లోపాలు చూసినప్పుడు భక్తిలో ఎదగలేము. కాబట్టి నీవు దేవుని మందిరానికి వెళ్ళేటప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకొని ఒక మంచి తీర్మానంతో ఈ నూతన సంవత్సరం ఒక గొప్ప తీర్మానం కలిగి ప్రభు కొరకు భక్తిలో జీవించేట్టుగా, రోషం కలిగి జీవించేటట్టుగా. చూడండి, రోషం కలిగి నువ్వు జీవించడం, ఆత్మీయ జీవితంలో రోషం కలిగి ఉండాలి. కొంతమందికి శారీరకమైన రోషాలు ఉంటాయి, ప్రైజ్ లార్డ్. రోషాలు, ఆ రోషాలు పనికిరావండి.
భక్తిలో ఎదగడానికి పనికిరావు నీకు ఆ రోషాలు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆత్మీయతలో నీవు ఒక రోషం కలిగిన ప్రార్థనా జీవితం అంటే నువ్వు ఖచ్చితంగా ప్రతిరోజు గంట ప్రార్థన చేస్తున్నా దాని విషయంలో రోషం కలిగి ఉండాలి. సమయాన్ని ఎంత పనున్నా ఏదన్నా మొదట దేవుడికి ఇచ్చిన మాటలు నువ్వు స్థిరత్వం కలిగి ఉండి దేవుని సన్నిధిలో బలముగా ప్రార్థన చేస్తూ రోషం కలిగి ప్రార్థన చేసినప్పుడు నువ్వు ఒక ఫలాన్ని పొందుకుంటావు, ఒక గొప్ప కృపను పొందుకుంటావు. నీకు తెలియకుండా నీలో ఒక దైవత్వం ఏర్పడిద్ది. నువ్వు క్రమంగా వాక్యం చదువుతావు, క్రమంగా ప్రార్థన చేస్తావు, క్రమంగా దేవుని మందిరానికి వెళ్తావు, క్రమంగా పాటలు పాడి క్రమంగా ప్రార్థన చేస్తూ ఒక క్రమం అనమాట. దైవజనుల మనసులో కూడా నీ గురించి ఆహా పలానా వ్యక్తి చాలా క్రమమైన వ్యక్తి, వ్యర్థమైన మాటలు మాట్లాడడం, ఏ పని చెప్తే ఆ పని వరకు చక్కగా చెప్పిన వరకు చేస్తారు. కొంతమంది ఇలాంటి ప్రవర్తన కలిగి కూడా ఉంటారు. సేవకులు కొంచెం చెప్తే ఎక్కువ చేస్తారు, ఎక్కువ చెప్తే తక్కువ చేస్తారు, అలుగుతారు. అవసరమైతే మందిరాన్ని ఎప్పుడు పడితే ఇప్పుడు మానేయటాలు, మధ్యలో లేచి వాక్యం మధ్యలో లేచి వెళ్ళిపోవటాలు, తర్వాత అవతలికి వెళ్ళి వాక్యం జరుగుతూ ఉంటే బయట వ్యర్థంగా మాట్లాడుకోవటాలు, అందరు కళ్ళు మూసుకొని ఆరాధిస్తుంటే వీళ్ళు కళ్ళు తెరిచి చూడటం, పరిశీలించడం. ఇంకా కొంతమందికి ఈ అలవాటు ఉంటుంది, ఏమనంటే ఎవరు ఏ చీర కట్టుకొని వచ్చారు, ఎవరు ఎలాంటి డ్రెస్ వేసుకున్నారు, ఎటువంటి చున్నీ వేసుకున్నారు. అసలు మనసు దేవుని మీదకు పోకుండా దేవుని ప్రార్థన మీద భక్తిలో నువ్వు మందిరానికి వెళ్ళావా, దేవుణ్ణి ఆరాధించడానికి వెళ్ళావా? దేవుణ్ణి ఆరాధించాలా, వాక్యం వినాలా, ప్రార్థన సమయతే ప్రార్థన చేయాలి. కొంతమంది బతిలాడాలి, ప్రార్థన చేయండి మాకు చేత కాదులే, మీరు చెయ్యండిలే, పలానా అని చేసి ఇచ్చ అంటారు. నీకు ఇచ్చిన అవకాశాన్ని నువ్వు వినియోగించుకోవాలి, వేరే వాళ్ళకి ఇవ్వకూడదు. అదే కొంత ధనం ఇస్తే నాకు వద్దులే పక్కన వాళ్ళకి ఇన్ని అంటారా? బంగారం ఇస్తే అంటారా పక్కన వాళ్ళకి నాకు వద్దులే అంటారా? అంటారు కదా. ఇది బంగారం కంటే మరి వెండి కంటే కూడా విలువైంది దేవుని వాక్యం. ఆ వాక్యాన్ని కలిగి నీవు ఏ పనన్నా దేవుడు చెప్పి నా పని చేయటం, దైవజనులు చెప్పిన పని చేయటం, ప్రార్థన చేయమంటే ఈ వారం నీకు ప్రార్థన చేయటం రాకపోతే ఈ వారం అంతా దేవుని సన్నిధిలో కన్నీళ్ళు కార్చి ప్రార్థన చేసి, ప్రభువా నాకు ప్రార్థన సమయం ఇస్తే నేను చేయలేకపోయినా నన్ను క్షమించి వచ్చే వారికి నేను ప్రార్థన చేయగల శక్తిని అనుగ్రహించండి అయ్యా అని ప్రార్థన చేసుకోవాలి. ఇంకా నీకు ఆసక్తి ఉంటే దైవజనులను అడగాలి, ఎలాగ ప్రార్థన చేయాలి, ఎలాగా ఏం చేయాలి. ఒక్కటే అసలు నీ భక్తి జీవితానికి మెట్టు ఏదో తెలుసా? ఒక్క మాట ఒకసారి చెప్పించుకోవాలి.
అంటే ఏంటంటే, ప్రార్థన మధ్యలో అయ్యా లేచి ఎలగాకండి అయ్యా, లేదంటే ప్రార్థన మధ్యలో ఎట్టబడితే అటు మాట్లాడగాకండి అయ్యా, పలాంది చేయకూడదయ్యా, తప్పయ్యా అని ఒక్కసారి చెప్పినప్పుడు మళ్ళా రెండోసారి పద్ద పదాలు చెప్పించుకోకూడదు. ఆ మాట ఒకసారి చెప్తే ఆ మాటని మనసులో ప్రింట్ అయిపోవాలి. అమ్మో పాస్టర్ గారు ఇది ఇది చెప్పాడు, చేయకూడదంట, ఇంతే. ఇంకా ఆ ఒక్క మాట ఎవరిని వచ్చి చేయొచ్చు కదా, ఏం కాదు అన్నా సరే చేయకూడదు. ఎందుకంటే దైవజనులు దీవెనయ్య గారు ఆయన మంచి దైవజనులు, చాలా చక్కగా అనేక దేశాల్లో వాడబడుతున్నారు అన్న. ఆ అన్న ఒకరోజు ఇంకో బ్రదర్తో కలిసి వాక్యం చెప్పడానికి వెళ్తున్నప్పుడు పాప అక్క దగ్గరికి వెళ్ళి, అంటే వాళ్ళ అక్కగారి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకోవడానికి దీవిజ దీవెనయ్య గారు వెళ్ళినప్పుడు దీవెనన్న గారికి ఆ పైన చొక్కాకి గుండి ఒకటి పెట్టుకోలే అన్న. పెట్టుకున్నప్పుడు పాప అక్క అన్నారంట, ప్రార్థన చేయమని వెళ్ళినప్పుడు పాపక్క, దీవెనయ్య నువ్వు ఆ పై గుండి ఎందుకని పెట్టుకోలేదు, నువ్వు సేవకుడు కదా, వాక్యం చెప్పేవాడివి కదా అని చెప్పి అన్నప్పుడు వెను వెంటనే అన్న ఒక్కసారే చెప్పంగానే అన్న ఆ గుండి పెట్టుకొని వెళ్ళాడంట. అయితే తన పక్కనున్న బ్రదర్ మాత్రం అక్క చెప్పింది చేయలేదంట. ఇక దీవెనన్న గారు వాక్యం చెప్పి అన్నోళ్ళు మరలా వచ్చేటప్పుడు బ్రదర్ని అడిగాడంట, అన్న అక్క చెప్పింది కదా నువ్వెందుకని ఆ గుండి పెట్టుకోలేదంటే, ఆ బ్రదర్ అంటున్నాడంట, బైబిల్లో ఎక్కడుంది ఈ మాట, బైబిల్లో ఉందా గుండి పెట్టుకోమని అని చెప్పి అక్కడ ఆ విమర్శను తప్ప తీసుకున్న దీవెనన్న గారేమో ఈరోజు వంద దేశాల దాకా ఆయన చాలా చక్కగా మరి అనేక దేశాల్లో వాక్యం ప్రకటిస్తుంటే, ఆ బ్రదర్ ఇప్పటికీ ఒక రెండు వేలు మూడు వేలు వచ్చే జీతానికి పనిచేస్తున్నాడంట. చూడండి, దేవుని మాట విన్నప్పుడు దాన్ని అనుసరించాలి. దైవజనులు కూడా చెప్పినప్పుడు మరలా మరలా ఒకే మాటను పద్దాకులు చెప్పించుకోకూడదు, వాళ్ళ మనసు బాధ పెట్టకూడదు. దైవజనుల మనసు సంతోషపడేటట్టుగా నీ ప్రవర్తన ఉంటే నువ్వు చాలా ఆశీర్వదించబడతావు, దీవించబడతావు. నీకు విమర్శనొద్దు, దేవుని మాట దైవజనుల మాట నువ్వు నడుచుకోవాలి. అలాగనే తీర్మానం, ఈ సంవత్సరంలో గొప్ప తీర్మానం చేసుకో.
ఇలా ఉంటానయ్యా, నీకు వాయిద్యం వచ్చేదంటే ఇంతకుముందు ఒకవేళ సరిగా దేవుని పని చేయలేదేమో, వాయిద్యాలు వాయిస్తానయ్యా, ఇక నుంచి క్రమంగా వెళ్తాను దేవుని మందిరానికని నీకు దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. దేవుడు ఇచ్చిన కృపను బట్టి, ఆలోచన బట్టి నడుచుకొని గొప్ప తీర్మానం చేసుకొని ప్రార్థన చేసుకుంటే దేవుడు నిన్ను అత్యధికంగా ఆశీర్వదిస్తాడు. నమ్మకస్తులకు దీవెనలు మెండన్నాడు. నూట ఒకటో కీర్తన ఆరో వచనం చెప్పినట్లుగా దేశంలో నమ్మకస్తులైన వారిని యెహోవా కనిపెడుతున్నాడు. అయితే అటు వారు యెహోవాకి పరిచారకులగుతారు. Praise the lord. ఈ మాటలు దేవుడు దీవించును గాక. పరిశుద్ధ ఘనమైన తండ్రి, ఈ వాక్యానుసారం ఈ ఉన్న వాక్యాన్ని అనుసరించి జీవించే వరకు కూడా ఏ బిడ్డను విడిచిపెట్టొద్దు నాయన. వాళ్ళ ఒక స్థిరత్వాన్ని, గొప్ప తీర్మానాన్ని దయచేసి స్థిరత్వం దయచేయమని, ప్రతి ఒక్క వ్యక్తిని ఆత్మీయ జీవితంలో స్థిరపరచమని, అల్పురాన్ని దీనురాలను వాడుకున్నది మీకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామములో ఈ మనవులను అడిగి పొంది ఉన్నాను ప్రియమైన పరలోక తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord.